హాయ్ నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాతృ అని కామెంట్ చేయండి నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శిస్తే ఎలాంటి ప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించడం వెనుక ఉన్న రహస్యం శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందిని దర్శించుకుంటారు కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరిని చూస్తే మరికొందరు ఆయన చెవులో తమ అభిష్టాలను చెప్పుకుంటారు నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకి అంత ప్రాముఖ్యత పరమేశ్వరుడికి అనుగు భక్తుడు నందీశ్వరుడు అందుకని ఆలయకారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది ఆలయంలోని మూల విరాట్ దర్శనం చేసుకునే సమయంలో మనసుని భగవంతునిపై కేంద్రీకరించాలి అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు మరి ఇతర దేవాలయాల్లో లేని విధంగా శివాలయంలో మాత్రమే కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార దేవత దర్శనం చేసి పరమశివుని దర్శించుకుంటాము భగవంతుని స్వరూపమును మనసు వెంటనే గ్రహించగలదు కానీ లింగరూపంలో ఉన్న పరమశివుని చూస్తూ స్వామి నిజ స్వరూపాన్ని దర్శించడానికి దృష్టిని మనసుపై కేంద్రీకృతం చేయాలి అందుకే ఎప్పుడు పరమశివుని ముందు ఉండే నంది శృంగము కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ మన దృష్టిని మనసుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి నంది యొక్క సృష్టి భాగమున శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవడం వల్ల నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా నంది చెవుల్లో కోరికలు చెప్పే విధానంలో కూడా ఒక పద్ధతి ఉంది కుడి చేతిని నందీశ్వరుడి సేవకి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము పేరు కోరిక చెప్పడం మంచిది తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్ళకూడదు అందుకని నంది విగ్రహం పైన కొమ్ముల మధ్య నుంచి శివయ్య దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది శంభు త్రినోతుడైన త్రినేత్రం తెలిస్తే సకల చరాచర జగత్తు తల అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెప్తారు తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి గురు శిష్యుల మధ్య ఎవరు వెళ్ళకూడదు అందుకని నంది విగ్రహం పైన కొమ్ముల మధ్య నుంచి శివ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది శంభు త్రినేత్రుడైన త్రినేత్రం తెలిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది అందుకని అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెప్తారు దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేలును ఆనిచ్చి దర్శనం చేసుకున్న అనంతరం లోపలికి వెళ్ళాలి దీన్ని శుభ దర్శనం అంటారు రాశి చక్రంలోని మిథున్ రాశి గౌరీ శంకర్ స్వరూపం వృషభ రాశి నందీశ్వర రూపం రాశి చక్రం ఉదయించే సమయంలో వృషభ రాశి మిథున్ రాశి క్రిందుగా అస్తమించే సమయంలో మిథున్ రాశి వృషభ రాశికి ఎదురుగా ఉంటుందని ఆ కారణం చేతనే శివుడు వృషభ వాహనుడు వృషభ ధ్వజుడు అయ్యాడు విశ్వం నందీశ్వరుడి యొక్క వృషభ భాగాన్ని దర్శనం వలన విధి విహితం శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో ఉన్నది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్